సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నేను డాక్టర్ కె ప్రశాంత్ కుమార్ అండి, senior consultant physician, KIMS-Sunshine Hospital, Begumpet. ఈరోజు మనము డయాబెటీస్ గురించి మాట్లాడదాము. డయాబెటీస్ అనేది దీర్ఘకాలిక జబ్బు. ఇది ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటుందండి. టైప్ 1 డయాబెటీస్, ఇది చాలా యంగ్ ఏజ్లో వస్తుంది. దీంట్లో పేషెంట్ ఎవరైతే ఎఫెక్ట్ అవుతారో వాళ్ళు ఇన్సులిన్ మీద డిపెండెంట్గా ఉంటారు. మనకు సహజంగా మన బాడీలో ప్యాంక్రియాస్ అనే గ్లాండ్ ఉంటుంది, దాన్ని క్లోమం అని అంటాము. దాంట్లో బీటా సెల్స్ అని ఉంటాయి. ఆ బీటా సెల్స్ అనేవి మనకు బాడీలో ఇన్సులిన్ని రిలీజ్ చేస్తాయి. ఇన్సులిన్ అనేది మనం ఆహారం తీసుకోగానే రిలీజ్ అయ్యి తద్వారా ఆ షుగర్స్ని కంట్రోల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. వీళ్ళల్లో ఆ బీటా సెల్ యాక్షన్ ఉండదు కనుక ఈ టైప్ 1 డయాబెటిక్స్లో డయాగ్నోజ్ అయినప్పటి నుండే మనం ఇన్సులిన్ ఇవ్వాల్సి వస్తుంది. రెండొక రకం టైప్ 2 డయాబెటీస్. ఇందులో ముఖ్యంగా వంశపారంపర్యంగా షుగర్ ఉన్న వాళ్ళల్లో వాళ్ళ కుటుంబంలో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా ఇది 40 ఏళ్ళు పైన బడిన వయసు ఉన్న వాళ్ళల్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముందుగా వీళ్ళలో ఎలాంటి లక్షణాలు మనం గుర్తిస్తాము? ముఖ్యంగా 3 లక్షణాలు ఉంటాయండి. దీన్ని ట్రయడ్ అంటాము. పాలిఫేజియా అంటే ఎక్కువగా ఆకలి అనిపించడము, పాలిడిప్సియా ఎక్కువగా దాహం వేయడము, పాలియూరియా ఎక్కువ శాతం యూరిన్కి వెళ్ళడం, ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటారు. ఈ 3 లక్షణాలు కనుక కనిపిస్తే మీరు వెంటనే వైద్యుల్ని సంప్రదించాలి. ఈ ట్రయడ్ కనుక ఉంటే అది డయాబెటీస్ అనుకోవచ్చు. కానీ ఈ మధ్యకాలంలో మనం చాలామందిలో అరిపాదాల్లో మంటలు లేదా కొన్ని లక్షణాలు ఉంటాయండి. ప్రీ డయాబెటీస్ అంటాము, అకాంతోసిస్ అంటాము. అకాంతోసిస్ అంటే మెడ భాగంలో నల్లగా మారడము లేదా ఈ నుదిటిపైన నల్లగా రావడము, ఇవన్నీ కూడా అకాంతోసిస్ అంటే స్కిన్ చేంజెస్ మనకు ముందే సిగ్నల్స్ ఇస్తాయి. ఇది రాగానే మనం వెంటనే టెస్టులు చేయించుకోవాలి. ఒకవేళ ప్రీ డయాబెటిక్ రేంజ్ అంటే ఇప్పుడు మనం షుగర్ కనుక తీసుకుంటే fasting blood sugar less than 110 normal అండి. పోస్ట్ ప్రాండియల్ తిన్నాక లెస్ దాన్ 160, ఇది నార్మల్ రేంజ్. ఈ 110 నుండి 125 వరకు ఉన్నదాన్నేమో ప్రీ డయాబెటిక్ రేంజ్ అంటాము. ఫాస్టింగ్లో 125 దాటిందంటే అది డయాబెటీస్ కింద నిర్ధారిస్తాము. అలాగే తిన్నాక పోస్ట్ ప్రాండియల్ అంటాము. 125 to 200 అనేది impaired glucose tolerance or pre diabetic range. అలాగే 200 క్రాస్ అయినప్పుడు దాన్ని డయాబెటీస్గా మనం నిర్ధారిస్తాము. ఇవే కాకుండా మనకు HbA1c అనే టెస్ట్ ఉంటుందండి. ఇది 3 నెలలు మన షుగర్ కంట్రోల్ ఎలా ఉంది లేదా షుగర్ వాల్యూస్ ఎలా ఉంది అనేది చెప్పే టెస్ట్ అన్నమాట. ఈ HbA1c అనేది 5.7 నుండి 6.4 మధ్యలో ఉంటే అది ప్రీ డయాబెటిక్ రేంజ్.
లెస్ దాన్ 5.7 ఉంటే నాన్ డయాబెటిక్ రేంజ్, 6.5 దానిపైన ఉంటే డయాబెటిక్ రేంజ్. ఎప్పుడైనా కూడా మనము పేషెంట్స్ని డయాబెటీస్ లక్షణాలతో మొదటిసారిగా గుర్తించినప్పుడు ఈ మూడు టెస్టులు సజెస్ట్ చేస్తాము. Fasting blood sugar, post prandial blood sugar, అలాగే HbA1c. దీంట్లో మనం డయాబెటీస్ డయాగ్నోస్ చేశాక వాళ్ళ యొక్క శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళ వయసును బట్టి, ముందు వాళ్ళకున్న వేరొక జబ్బులను బట్టి ఎలాంటి మెడిసిన్ ఇవ్వాలో మనం డిసైడ్ చేస్తామండి. కొన్ని రోజుల్లో కొద్ది మందిలో ట్యాబ్లెట్స్ వేసుకున్నాక అవి పని చేయకపోవచ్చు. ఉదాహరణకి ముఖ్యంగా మెట్ఫార్మిన్ అనే ట్యాబ్లెట్ ప్రతి ఒక్కరిలో స్టార్ట్ చేస్తామండి. ఈ మెట్ఫార్మిన్ అనేది మన ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించి ఆ బాడీకి మనం తీసుకున్న ఈ కార్బోహైడ్రేట్స్, ఈ ప్రోటీన్స్ ఇవన్నీ యూటిలైజ్ అయ్యే విధంగా హెల్ప్ చేస్తుంది. అలాగే స్థూలకాయం, ఒబేసిటీ ఉన్న వాళ్ళల్లో కూడా ఈ మెట్ఫార్మిన్ చాలా మంచిగా పనిచేస్తుంది. ఒకవేళ మెట్ఫార్మిన్ కనుక వాళ్ళు టాలరేట్ చేయనప్పుడు వేరొక గ్రూప్కి చెందిన యాంటీడయాబెటిక్ డ్రగ్స్ ఇస్తాము. దాంట్లో చాలా రకాలు ఉన్నాయండి. ఓరల్ సల్ఫనిల్ యూరియాస్ అంటాము, గ్లిప్టిన్స్ అంటాము, అలాగే DPP-4 ఇన్హిబిటర్ని గ్లిప్టిన్స్ అంటాము, SGLT2 inhibitors అని ఈ మధ్యలో చాలామంది మేము వాడుతున్నాము. దీంట్లో షుగర్ అనేది బాడీలోకి అబ్జర్వ్ కాకుండా యూరిన్ ద్వారా బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే 2 లేదా 3 యాంటీ డయాబెటిక్ మెడికేషన్ మీద కనుక వాళ్ళు కంట్రోల్ లేనప్పుడు మనం ఇన్సులిన్ అనేది కన్సిడర్ చేయాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే షుగర్ అనేది డయాగ్నోజ్ అయినప్పుడు ముఖ్యంగా ఈ టైప్ 2 డయాబెటీస్లో half of the beta cells, అంటే మన బాడీలో ఉన్న ప్యాంక్రియాస్లోని బీటా సెల్స్ సగం వరకు ఎగ్జాస్ట్ అయిపోయి ఉంటాయి. మిగిలిన 50% మనము ఈ ట్యాబ్లెట్స్ వాడడం ద్వారా మనం షుగర్ కంట్రోల్కి హెల్ప్ చేస్తాయి. అలాగా కొంచెం టైం గడిచే కొద్దీ ఆ మిగిలిన బీటా సెల్స్ కూడా ఎగ్జాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడే ఇన్సులిన్ అనేది మనం స్టార్ట్ చేస్తాము. ఎప్పుడైతే 3 ట్యాబ్లెట్స్ కాంబినేషన్ కూడా వర్క్ కావట్లేదు అనుకోండి, అది OHA failure, అంటే అది ఇంకా ట్యాబ్లెట్ ఇచ్చినా కూడా షుగర్ కంట్రోల్ కాకపోవడం. అలాంటప్పుడు ఇనీషియల్గా బేసల్ ఇన్సులిన్, అంటే ఇన్సులిన్ అనేది రోజులో ఒక్కసారి ఇచ్చి ప్రయత్నం చేస్తాము. అప్పటికి షుగర్ కంట్రోల్ కానప్పుడు మనం మొత్తం ఇన్సులిన్ మీదకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అల్టిమేట్గా మనం షుగర్ కంట్రోల్ చేయడానికి ఎన్ని ట్యాబ్లెట్లు వాడమన్నది కాదండి, ట్యాబ్లెట్ ప్లస్ ఇన్సులిన్ అవసరాన్ని బట్టి మనం ఇస్తుండాలి.
నార్మల్గా కంట్రోల్ అని ఎప్పుడు అంటాము? ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ 125 కంటే తక్కువ ఉండాలి. పోస్ట్ ప్రాండియల్ కూడా లెస్ దాన్ 160 ఉండాలండి. ఒకవేళ పెద్ద వయసు వాళ్ళు మరీ 70 పైబడిన వాళ్ళు ఉంటే వాళ్ళల్లో కొంచెం అటు ఇటుగా రిలాక్సేషన్ ఉండొచ్చు. కానీ ఈ 160 లోపు ఉంటేనే మనకు అది కరెక్ట్ కంట్రోల్ ఉన్నట్టు. ఈ HbA1c అని కూడా చెప్పుకున్నాం కదా, HbA1c అనేది 7కి టార్గెట్ చేస్తామండి ఎప్పుడైనా. 7, 7.2 క్రాస్ అయితే అది షుగర్ అనేది కరెక్ట్ కంట్రోల్లో లేనట్టు. ఇదంతా మనం ఎందుకు కంట్రోల్లో పెట్టుకోవాలి షుగర్? ఎందుకంటే దీనికి దీర్ఘకాలిక కాంప్లికేషన్స్ ఉంటాయి. Microvascular complications and macrovascular complications అంటాం. మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటే మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్, అంటే హార్ట్ అటాక్స్ రావడము, బ్రెయిన్ స్ట్రోక్ రావడము, ఇవి మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్. మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటే చూపును ఎఫెక్ట్ చేయడం, దీన్ని డయాబెటిక్ రెటినోపతి, నరాలను ఎఫెక్ట్ చేయడం డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతి, కిడ్నీని ఎఫెక్ట్ చేయడం డయాబెటిక్ నెఫ్రోపతి, ఇలాంటివి అన్నమాట. సో షుగర్ని కంట్రోల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే ఇన్సులిన్ అవసరాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ పేషెంట్ హెల్త్ మెయింటైన్ చేయడానికి మేము వాళ్ళని రెగ్యులర్గా నెలకి లేదా 2 నెలల్లో ఫాలోఅప్కి రమ్మని చెప్తుంటాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.